20-1-2009లో Ministry of Water Resources Technical Advisory Committee 95వ సమావేశంలో ప్రాజెక్ట్ అంచనాల్ని 10,151.04 కోట్లకు డిసైడ్ చేశారు. అది కూడా 2005-6 ప్రైస్ లెవెల్. ఆ తర్వాత మీరు చూస్తే 4-1-2011లో జరిగిన టెక్నికల్ అడ్వైజరీ కమిటీ 108వ సమావేశంలో 16,010 కోట్ల 45 లక్షలుగా డిసైడ్ చేశారు. ఇది 10-11 ప్రైస్ లెవెల్. ఫిబ్రవరి 2019లో టెక్నికల్ అడ్వైజరీ కమిటీ ద్వారా 55,548 కోట్ల అంచనాతో ప్రాజెక్ట్ను ఆమోదించారు. మీరందరికీ ఇది ఐడియా ఉండుంటుంది. 2 సార్లు విజయసాయిరెడ్డి అడిగాడు, ఇదే మాట చెప్పారు. కేవీపీ అడిగాడు, ఇదే మాట చెప్పారు. అదే మరి పెంటపాటి పుల్లారావు ఒక ఢిల్లీలో ఒక ఇదేస్తే అందులో కూడా చాలా స్పష్టంగా 55,548.87 కోట్ల రూపాయలు మేము ఆమోదించామని చాలా స్పష్టంగా చెప్పే పరిస్థితి. నేను 25-6-2018లో కూడా ఆనాటి మంత్రి గడ్కరీకి లెటర్ రాసినప్పుడు 57,946 40 కోట్ల రూపాయలు సవరించిన అంచనాలు అవుతాయి, దాన్ని ఇమ్మీడియట్గా మీరు ఇవ్వాలని కూడా చాలా స్పష్టంగా చెప్పారు. సెంట్రల్ వాటర్ కమిషన్ కానీ, పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ కానీ, కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖ కానీ వీళ్ళందరూ కూడా టీఏసీ కోసం మమ్మల్ని చాలా ఇది పెడితే అట్ వన్ స్టేజ్ దగ్గర దగ్గర 1 లక్ష డాక్యుమెంట్స్, పేజెస్ డాక్యుమెంట్స్ పంపించాం. ఒక పద్ధతి ప్రకారం ఈ ప్రాజెక్ట్ని చేసి ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రాజెక్ట్ పూర్తి కావాలి అనే విధంగా మనం ముందుకు పోయి ప్రాజెక్ట్ని పూర్తి చేసే పరిస్థితికి వచ్చాం. వీళ్ళు మాట్లాడే మాటలు చూస్తా ఉంటే చాలా దారుణంగా మాట్లాడే పరిస్థితికి వచ్చారు. రాష్ట్ర భవిష్యత్తు వీళ్లకు లేదు. వీళ్ళు ఎంత సమయమైనా ఏదో చిల్లర రాజకీయాలు చేయాలి, అవగాహన లేని రాజకీయాలు చేయాలి, ఇలాంటివి చేసే పరిస్థితికి వచ్చారు. మీరు ఇమ్మీడియట్ గా పోయి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతో మాట్లాడి ఏ విధంగా చేయాలని చేయకుండా చెత్త లెటర్లు రాసి అవగాహన లేని రాజకీయం చేస్తూ వీళ్ళు ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు.